అది ఏం చర్య తీసుకుంటుంది ప్రభుత్వము? సమస్య పరిష్క పరిష్కరించబడాలంటే ఈరోజు ఆ సమస్య మూలాల్లోకి వెళ్లకుండా ఆ సమస్యను పూర్తిగా పరిష్కరించాలంటే ఏం చర్యలు తీసుకోవాలనో వాటి వైపు ఆలోచించకుండా ఆదివాసీలను మట్టుబెట్టడానికి మట్టుబట్టేటందుకు ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలను టార్గెట్ చేసి మావోయిస్టులను మట్టుబెట్టేటందుకు కుట్ర చేస్తూ ఉంది. అనేక మంది పెద్ద నాయకులు సాంబశివరావుతో పాటు సుధాకర్ అనేక మంది చనిపోయినారు. ఈ సందర్భంగా ఇక్కడ మన రాష్ట్రంలో కూడా కర్రెగుట్టలు అక్కడ పూర్తిగా కేంద్రీకరించి తన బలగాన్ని, ఆర్మీని, అన్ని రకాల సాయుధ బలగాలను కేంద్రీకరించి ఆ రకంగా వాళ్ళని ఏరివేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. మావోయిస్టులు శాంతియుత చర్చల కోసం ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. సమస్యల పరిష్కారానికి మేము ప్రతిపాదనలు ఉంచడానికి సిద్ధంగా ఉన్నామని కేంద్రానికి చెప్తా ఉన్నారు. ఆ వైపు ఆలోచించకుండా కేంద్రము ఈరోజు మొత్తంగా వాళ్ళని మట్టు పెట్టాలి అనే దిక్కు ఆలోచించడం ఏమాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి సిపిఎం పార్టీ అభిప్రాయపడుతుంది. ఇప్పటికే అనేక సమాజంలో అనేక రకాలైన అభ్యుదయ శక్తులు, వామపక్ష పార్టీలు, ప్రముఖులు, అనేక సమూహాలు దీని పట్ల వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. ఈ